Hello friends, welcome to my channel. ఈరోజైతే నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ హలీమ్ అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. సో ఇంట్లో ఎంత సింపుల్గా ఎలా చేసుకోవచ్చో నేను చూపించేస్తాను. ముందుగా దొడ్డు రవ్వ తీసుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్లు దొడ్డు రవ్వ. నెక్స్ట్ మినప్పప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఎర్రపప్పు అండి, ఎర్రపప్పు కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మినప్పప్పు మినపప్పు ఏదైనా సరే, పలుకైనా సరే, గుండైనా సరే, ఏదైనా సరే వన్ టేబుల్ స్పూన్. శనగపప్పు వన్ టేబుల్ స్పూన్. నెక్స్ట్ బియ్యం కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. నువ్వులు కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కడిగేసుకొని ఒక నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ నానితే బాగుంటుంది మినిమం. మార్నింగ్ చేయాలని అనుకునేవారు ఈవినింగ్ నైట్ నైట్ నానబెడితే బాగుంటుంది, బాగా నానిపోతాయి. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ బాదం, కాజు రెండు ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఫుల్ కప్ కాదు, కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇవి మంచి దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ రావాలండి. వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాం ఇవి. నెక్స్ట్ అదే దాంట్లో అదే నెయ్యిలో డ్రై అన్నీ హోల్ గరం మసాలా అండి, సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఏవి అవైలబుల్గా ఉన్నాయో ఇంట్లో అంతవరకే వేసుకోండి. ఇవే
సో ఇవే వేసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం వేగాలండి. కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో మిరియాలు నేను స్టార్టింగ్ మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయిన తర్వాత చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ బాగా కడిగి ఉంచుకున్నాను పక్కకి. సో ఒక పావు కేజీ వరకు ఉంటుందండి.
పావు కేజీ చికెన్ వేసి కొంచెం వేయించుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మిగతా ప్రాసెస్కి వెళ్దాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఎక్కువ తినేవారు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువనే వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, చూసి తర్వాత వేయం మనము. ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి సారీ హోల్ గరం మసాలా పొడి వేస్తున్నానండి. హోల్ గరం మసాలా పొడి ఇంట్లోనే చేసుకున్నాను. కొంచెం చికెన్ వేగిపోయింది కదా, వేగిపోయిన తర్వాత కొంచెం మీగడ పెరుగు వేసుకుంటున్నాను. సో పెరుగు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి, కొంచెం నూనె పైకి తేలే వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ పుదీనా కొత్తిమీర వేసుకొని కొంచెం ఇది కూడా వేగాలండి, కొంచెం వేగాలి ఇది కూడా. ఇది కొంచెం నూనె పైకి తేలిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ కప్ హాఫ్ లీటర్ వరకు పోస్తున్నానండి వాటర్. చికెన్ ఇంకెక్కువగా ఉంటే వన్ లీటర్ పడుతుంది. ఒక హాఫ్ కేజీ చికెన్ అలా ఉంటే, ఇది పావు కేజీ పావు కేజీ కదా చికెన్, హాఫ్ లీటర్ సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక ఫోర్ అండ్ ఫైవ్ విజిల్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. సిమ్ హైలో ఉంచాలి. తర్వాత ఈ పప్పు దినుసులన్నీ మనం పేస్ట్ చేసుకోవాలి, మంచి పేస్ట్ రావాలి. చూసారా చక్కగా పేస్ట్ వచ్చింది. తర్వాత ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం పెరుగు వేసి పేస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ చికెన్ అనేది వేగిపోయిందండి, మంచిగా ఉడికిపోయింది. పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో మనము చికెన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. మెత్త మెత్తగా కొంచెం రుబ్బుకోవాలి దీన్ని. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది ఇది రుబ్బుకోవడానికి. నెక్స్ట్ ఒక మందపాటి కడాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువనే పడుతుంది, ఈ హలీం ప్రాసెస్కి నెయ్యి చాలానే కావాలి. తర్వాత ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం పప్పు పేస్ట్ చేసాం కదా పప్పులన్నీ, ఆ పప్పుల పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పప్పుల పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెము కొంచెం వదిలేసినా మనకు ఉండల్లాగా వచ్చేస్తుంది. చూసారా కొంచెం ఉండలు వస్తుంది, అలా ఉండలు రాకుండా వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఉండలు రాకుండా కొంచెం క్రీమీ టెక్స్చర్ రావడానికి వాటర్ పోసుకొని కొంచెం వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత చికెన్ వేసుకుంటాను. ఇది దగ్గరికి వచ్చేసింది చూసారా, కొంచెం క్రీమీ క్రీమీగా అయ్యింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, సో అదే చికెన్ వేసేసుకుంటున్నాను. ఇది మంచిగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. సో చక్కగా కలిసిపోయింది చూసారా. సో ఇప్పుడు మళ్ళీ పప్పు గుత్తితో మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా క్రీమీ లాగా వచ్చే వరకు పప్పు గుత్తితో ఇలా మనము చేసుకోవాలండి. మంచిగా ఇట్లా రుబ్బుకోవాలి దీంతో. చూసారా, క్రీమీ క్రీమీగా అవుతుంది. సో ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్యలో మధ్యలో కొంచెం నెయ్యి వేసాను నేను. నెయ్యి వేసుకుంటూ ఇలా రుబ్బుకున్నాను. కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ పేస్ట్ చేసాం కదా, సో అది కూడా వేసేసుకుంటున్నాను. అది వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మనం పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. కొంచెం టైం పడుతుందండి చేయడానికి, కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను మళ్ళీ ఫైనల్గా. సో ఫైనల్గా నెయ్యి వేసేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఫైనల్గా వేస్తే ఏంటంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్ కూడా వేస్తున్నాను. ఫైనల్ దించే ముందు వేస్తున్నాను ఇవైతే నేను. ఫైనల్గా వేస్తే కొంచెం వేగి కొంచెం పచ్చివాసన తగులుకుంటూ టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. సో ఇది కొంచెం కలుపుకొని ఒక వన్ టూ మినిట్స్ నుంచి చేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చాలా హెల్తీ ఫుడ్ కూడా. చూసారా ఎంత బాగుందో. మీకు కూడా ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.